చరిత్రలో మనిషి ప్రకృతి శక్తులను పూజించిన నాటి నుంచి వివిధ పద్ధతుల్లో ఆరాధించే విశాలత శక్తులతో పాటు పద్ధతులు కూడా మారుతున్నాయి. చెట్టు, పుట్టలు, రాయి రప్ప నుంచి మనిషి అవయవాల వరకు ఈ పూజలు అందుకున్న శక్తులలో ఉన్నాయి. అందులో ఒకటి గుడిమల్లం దేవాలయం. ఈ ఆలయం గురించి మనకు తెలియని అంతుచిక్కని రహస్యాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్లోని చిత్తూరు జిల్లా కాళహస్తి మండలం రేణిగుంటకు 7 కిలోమీటర్ల దూరంలో సువర్ణముఖి నదీ తీరంలో గుడిమల్లం గ్రామంలో 1వ శతాబ్దానికి చెందిన అతి ప్రాచీనమైన శివాలయం ఉంది. ఈ ఆలయాన్ని శ్రీ పరశురామ ఆలయం అని కూడా అంటారు. అత్యంత అద్భుతమైన శిల్ప శోభితమైన ఈ ఆలయం చాలా కాలంగా కాలగర్భంలో కలిసిపోయి తర్వాత వెలుగులోకి వచ్చింది. 1911లో శ్రీ గోపీనాథరావు అనే పురాతత్వవేత్త ఒక సంవత్సరం పాటు పరిశోధనలు జరిపి ఈ శివలింగం యొక్క గొప్పతనాన్ని మొదటిసారి ప్రపంచానికి పరిచయం చేశాడు. ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా 7 అడుగుల శివలింగంపై ఒక చేతిలో పరుసును, మరొక చేతితో గొర్రె పొట్టేలు, శివుని భుజాలపై నిలబడిన రుద్రుడి రూపం దర్శనమిస్తోంది. ఈ ఆలయం ప్రకారం గజపుష్ప ఆకారంలో ఉండి లోపల అతి సుందరంగా మహిమాన్వితమైనదిగా చెప్పబడుతుంది. ఇక్కడ ఉన్న శిలాశాసనాల ద్వారా ఆలయం 3వ శతాబ్దానికి చెందింది అని తెలుస్తుంది. తవ్వకాలలో లభించిన శిలాశాసనాల ఆధారంగా ఈ నిర్ధారణ చేశారు. ఇప్పటిదాకా లభించిన శివలింగాలలో ఇది అత్యంత పురాతనమైనదిగా చెబుతున్నారు. శాసనాల ఆధారంగానే దీన్ని పరశురామేశ్వరాలయంగా పేర్కొన్నారు. ప్రాచీన పూజా విధానం, తలపాగా దోవతి ధరించిన రుద్రుని వస్త్రధారణ ఋగ్వేదం కాలం నాటిది అని శాస్త్రజ్ఞులు చెబుతున్నారు. ప్రాచీన శైవ పూజా విధానం గురించి తెలుపుతూ ఈ లింగాన్ని చెక్కిన రాయి గురించి అయితే ఎటువంటి సమాచారమూ లేదు. నిర్మాతలు ఎవరూ తెలియని ఈ శాసనాలను స్వామి నిత్యధూప దీప నైవేద్యాల కోసం దానం చేసినటువంటి భూమి, ఆవులు ఇటువంటి విషయాలు తెలియచేసే వివరాలు మాత్రమే ఉన్నాయి. 1973లో జరిగిన పురావస్తు శాఖ వారి తవ్వకాలలో లభించే జేగూరు రంగురాళ్ల వల్ల ఈ ఆలయం 2 లేక 3వ శతాబ్దానికి చెందింది అని అనుకున్నారు. కుండలు లేదా ఇటుకలను పరిశీలిస్తే 1, 2వ ఆంధ్ర శాతవాహనుల కాలం నాటివి అని తెలిసింది. క్రీస్తు శకం 1వ శతాబ్దానికి చెందిన అతి పురాతన ఆలయమని నిశ్చయంగా చెప్పవచ్చు. తవ్వకాలలో బయటపడ్డ కొన్ని శాసనాలు గుడిలోపల గోడలకు బయట భాగంలో కనిపిస్తాయి. వాటిల్లో కొన్ని పల్లవ, గంగపల్లవ, బాణ, చోళుల కాలం నాటివి. 800 సంవత్సరాల నాటి పల్లవరాజు నందివర్మ వేయించిన శాసనం కూడా ఉంది.
ఆ కాలం నాటి రాజులు ఎంతో భక్తి శ్రద్ధలతో అనేక దానాలను పరశురామేశ్వర స్వామికి చెల్లించినట్టు తెలుస్తుంది. ఎవరూ కూడా గుడిమల్ల పేరును ఎక్కడా పేర్కొనకపోవడం ఆశ్చర్యం కలిగిస్తుంది. ఆలయం అంతరాలయం ముఖమండపం కంటే తక్కువ లోతులో ఉంటుంది. శివలింగాన్ని ఆనుకొని ఉన్న ఒక వేటగాడి నిలువెత్తు విగ్రహం ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. వీటిపై దేవుని పేరు కానీ వేటగాని పేరు కానీ లిఖించటం లేదు. గ్రామాన్ని మాత్రం విప్రపీఠ అని పేర్కొన్నారు. అంటే బ్రాహ్మణ అగ్రహారం అన్నమాట. శివలింగం చిక్కని గోధుమ రంగు రాయితో తయారు చేయబడింది. ఈ శివలింగం 7 అడుగుల ఎత్తు, అడుగు మందంగా ఉండి కింద రెండు చేతులతో స్థానిక ఆకారంలో శివుని శిల్పం ఉంది. పురుషాంగంతో శివలింగానికి ముందు శివుడు అపస్మార లేదా మరుగుజ్జు అంటే చిన్న ఆకారంతో కనిపిస్తాడు. ఇలాంటి శివస్వరూపాన్ని మరెక్కడా కూడా మనం చూడలేము. కుడి చేతిలో పొట్టేలు, ఎడమ చేతిలో చిన్న పాత్రతో ఉంటాడు. బాహువులపై పరసు అంటే గండ్రగొడ్డలు ఉంటుంది. తలకు జటాజూటంతో జటాజూటదారి రూపంలో శివుడు దర్శనమిస్తాడు. చెవులకు లోలాకులు కర్ణాభరణాలుగా ఉన్నాయి. నడుముకు ధోవతి, దానిపై వస్త్రంతో లింగాన్ని కప్పేస్తూ కనిపిస్తాడు. అందులో నుంచి స్పష్టంగా లింగం దర్శనం అవుతుంది. యజ్ఞోపవీతం లేకపోవడం వింతగానే అనిపిస్తుంది. అయినా ఆయన మహాశివుడు అని నమ్మకం. ఒకప్పుడు ఇక్కడ పరశురామేశ్వరుడు అని ఒక మహాభక్తుడు ఉండేవాడట. అతను ప్రతిరోజు కొలనగట్టుపైన ఉన్న పుష్పాలను ఏరి తీసుకువచ్చి శివునికి పూజ చేసేవాడట. అవి చాలా వింత ఆకారాలలో ఉండి విచిత్ర పవిత్ర సువాసనలను వెదజల్లేవట. దానికి శివుడు ప్రీతి చెంది అతనిని అభినందించి ఆశీర్వదించటం జరిగిందట. పరశురాముని యొక్క పూజను చూసిన ఒక అదృశ్య రాక్షసుడు ఒకరోజు అక్కడికి వచ్చి ఆ పువ్వులన్నిటినీ దొంగలించి శివుడికి పూజ చేస్తాడు. శివభక్తుడైన పరశురామేశ్వరుడు ఇదంతా గమనించి ఆ రాక్షసుడితో భీకరంగా పోరాడుతాడు. వాడిని చంపేలోపే వాడు అదృశ్యమైపోతాడు. ఆ పరమేశ్వరుడు ఇద్దరి భక్తికి మెచ్చి సంతోషించి ఇద్దరికీ మోక్షాన్ని ప్రసాదించాడు. ఇంతటి ప్రాచీనమైన అరుదైన విశేషమైన పరశురామేశ్వర ఆలయాన్ని తప్పకుండా దర్శించాలి. ధూపదీప నైవేద్యాలు గర్భాలయం సైతం గజపుష్పాకారంలో గంభీరంగా ఉంటుంది. చోళ పల్లవ గంగా పల్లవ కాలంలో ధూపదీప నైవేద్యాలతో కలకలలాడిపోయిన ఈ ఆలయాన్ని 1954 సంవత్సరంలో గుడిమల్ల గ్రామం నుండి ఆర్కియాలజీ సొసైటీ ఆఫ్ ఇండియా స్వాధీనం చేసుకుంది. ఆనాటి నుండి గుడిలో పూజలు ఆగిపోయాయి. తర్వాత 2009వ సంవత్సరంలో తిరిగి పూజలు పునఃప్రారంభమయ్యాయి. స్థానికులు ఆ బాధ్యతలను నిర్వహిస్తున్నారు. టీటీడీ లాంటి పెద్ద సంస్థ ఆలయ నిర్వహణ బాధ్యతలు చేపడితే ఆలయం పూర్వవైభవాన్ని పొందుతుంది.